అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం వృచ్చిక రాశి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృచ్చిక రాశి వారికి జూన్ 14 అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృచ్చిక రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంటే రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీ జీవితంలో ఈ సంఘటనలు జరగబోతున్నాయి, తప్పకుండా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృచ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఈ రాశి వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ రాశి వారి యొక్క లక్షణాలు అలాగే మనస్తత్వ విషయానికి వస్తే ఈ రాశి వారు చాలా అంటే చాలా దృఢమైనటువంటి సంకల్పం కలిగిన వారండి. అలాగే మంచి మనసుతో ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడేటువంటి స్వభావం కలిగిన వారు అని చెప్పుకోవాలి. అంతేకాకుండా వీరు ఈ రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఇంకా అంటే తెలియనటువంటి కొంతమంది వ్యక్తులకు తెలియనటువంటి కొన్ని క్వాలిటీస్ ఏంటంటే వీరికి అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది, కానీ బయటకు వ్యక్తపరచరు. అలాగే ఇంకా జాలి అలాగే క్షమాగుణం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా కానీ ఎంతో పెద్ద తప్పు చేస్తే తప్ప ఎక్కువగా కోపగించుకోరండి. ఒకవేళ కనుక వీరి కోపం వచ్చిందనుకో, ఆ కోపాన్ని అదుపులో ఉంచుకొని భగవంతుడు తరంగా ఉన్నట్టుగా వీళ్ళ విశ్వరూపాన్ని అయితే చూపిస్తారనమాట. అంతేకాకుండా ఆటోమేటిక్గా అప్పటికప్పుడే మరలా వెంటనే ఆ కోపాన్ని అనేది వీరి నుండి తొలగిపోతుంది. అలాగే చాలా ఆత్మవిశ్వాసంతో అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. కష్టపడి పనిచేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే కొంతమంది ఏంటంటే ఈజీగా వచ్చినటువంటి డబ్బుతో చాలా ఆనందంగా బ్రతికేయాలని చెప్పేసి అనుకుంటారు. కానీ వీరు మాత్రం ఏంటంటే నీతి నిజాయితీతో కష్టపడి వచ్చిన దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. అంతేకాకుండా కష్టపడి వచ్చినటువంటి ప్రతి రూపాయలైనా కానీ ఎంతో ఇష్టంగా ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉంటారని చెప్పి అంటారు కదా. అలా వీరేంటంటే వీరు కష్టపడి పనిచేసి దానికి వచ్చినటువంటి లాభం చూసి వచ్చిన దాంతో తృప్తి పడేటువంటి అల్ప సంతోషమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి ఆత్మవిశ్వాసాన్ని కూడా ఉంటారండి. లక్ష్యాలను సాధించడానికి విపరీతమైన కష్టాలను చేస్తారు. అలాగే ఒక్కొక్కసారి ఏంటంటే వీరు నిజాయితీ వలన కొన్ని అంటే లేనిపోని కొన్ని కొన్ని వ్యక్తుల ద్వారా వీరు విమర్శలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు వచ్చినప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి నీతి నిజాయితీని మాత్రం ఎక్కడ కూడా జారవిడ్చుకోకుండా ఎప్పుడు కూడా నిజాయితీతో పనిచేయడానికి ఇష్టపడుతుంటారు. ఇక చాలా సహనం కలిగి ఉంటారు. అలాగే కష్టకాలంలో స్నేహితులు కానీ లేదంటే బంధువర్గంలో ఎవరైనా ముఖ్యమైనటువంటి శ్రేయోభిలాషులు, స్నేహితులు ఇలా ఎవరికైనా కానీ కష్టకాలంలో మాత్రం ఎవరిని కూడా పారిపోరు. వారికి సహాయంగా ఏదో విధంగా మాట సహాయం కానీ లేదంటే చేతనైతే డబ్బు సహాయం కానీ ఇలా చేస్తారనమాట. అంతేకాకుండా ఇవి రెండు లేని పక్షాన కనీసం వారి పక్క నిలిచి ధైర్యంగా ఉండి వారికి ఏదో విధంగా మంచి మాటలు చెప్తారు. అలాగే ప్రతిష్టాత్మక స్వభావాన్ని కలిగి ఉంటారు. తమను తాము నిరూపించుకోవడానికి ఎలా వెళ్ళా ప్రయత్నం చేస్తుంటారు. అలాగే సమాజంలో వీరికి ఉన్నటువంటి స్థానము, గౌరవం ఎప్పుడు కూడా ఉంటాయండి. కొత్త ఆలోచనలు స్వీకరించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే సమస్యలకు సాధారణ పరిష్కారాలను కాకుండా ప్రత్యేకమైనటువంటి రీతిలో పరిష్కారాన్ని అయితే వెతుకున్నటకై చాలా ఎక్కువగా కష్టపడతారు. ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారికి స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు మిథునం అలాగే ధనుసు రాశి అండి. వీళ్ళకి ఈ స్నేహపూర్వమైన సంబంధం వల్ల వీరు మంచి స్నేహపూర్వమైన సంబంధాలను కలిగి ఉంటారు. శనిగ్రహ ప్రభావంతో ఈ రాశి వారు చాలా విషయాలను మంచి ఆత్మవిశ్వాసాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరంలో వీరికి ఉద్యోగ జీవితం మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. రేపటి రోజున చాలా అంటే చాలా మంచి అవకాశాలు అయితే వీరు తట్టుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే ఏదైనా ఒక పని ఇచ్చారంటే మాత్రం వీరికి అన్ని రకాలుగా కూడా ధనం అనేది సమకూరుతుందని కూడా ఈ రోజున చెప్పుకోవచ్చు. వీరికి కావాల్సిన లాభం అనేది కానీ అన్ని రకాలుగా వీరికి రేపటి రోజున అనుకూలంగా అయితే ఉండబోతుంది. అలాగే వీరి రేపటి రోజున శ్వాసకోశ సమస్యలు, కొన్ని చిన్నపాటి ఇన్ఫెక్షన్స్ లేదా జీర్ణ సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఈ అవకాశం కూడా ఉంది కాబట్టి కొంచెం అయితే తప్పకుండా మీరైతే జాగ్రత్తగా అయితే ఉండండి. అంతేకాకుండా ఎలాగో వర్షాకాలం కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మూతలైనటువంటి ఆహార పదార్థాలు తినకండి. అలాగే అదే మిమ్మల్ని అనారోగ్య పాలు చేస్తుంది కాబట్టి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. చాలా దృఢంగా ఉంటారండి. అలాగే గ్రహాలు నక్షత్రాల యొక్క స్థితిగతులు వలన మీకు ధనలాభంలో అద్భుతమైన ఫలితాలు రేపటి రోజున కనిపిస్తున్నాయి. ఇంట్లో పరిస్థితులు సాఫీగా సాగిపోయేలాగా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క ప్లాన్ అన్నీ కూడా ఏవైతే మీరు ప్లాన్ చేసుకొని ఉంటారు కదా అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తారు. అలాగే స్నేహితుల యొక్క సహకారం రేపటి రోజున మీరు కొంతమంది స్నేహితుల ద్వారా ఏదైనా కానీ సహాయాన్ని కోరుకుంటే అది మీ యొక్క సహాయం అనేది తప్పకుండా తీరుతుంది. అలాగే మీకు మీ యొక్క ఉద్యోగంలో మీ పనులు పూర్తి చేయడంలో మహిళా సహోద్యోగుల యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది. అలాగే మీకు దగ్గర వారైనా మిమ్మల్ని సమయం గడపమని కూడా కోరుతారు. అలాగే కొన్ని సమయం చాలా విలువైంది కాబట్టి మీరు వారి కోరిక తీర్చలేరు. అలాగే వారి టైం స్పెండ్ చేయడానికి కొంచెం అంటే మీకు ఉన్నటువంటి సమయం లేక వారిని వెనుకబాటు పడతారనమాట. అలాగే మిమ్మల్ని అలాగే చాలా అంటే చాలా విచారపరిచినప్పటికీ కూడా మీరు ముఖ్యమైనటువంటి వ్యక్తులే కానీ మీరేంటంటే మీకున్నటువంటి కొంచెం సమయం అలాగే తీరికలేనటువంటి పనులు ఉండడం వల్ల వారి కోసం సమయాన్ని కేటాయించకపోవడం వల్ల వారు మీ పైన కొంచెం అసంతృప్తి భావాన్ని కలిగించుకుంటారు. అలాగే చిన్నపాటి స్నేహితులు కలుస్తారండి. మీ జీవిత భాగస్వామి ఇచ్చేటువంటి నిర్ణయాలు రేపటి రోజున మీకు చాలా చాలా మంచిగా అనుకూలంగా మీకైతే క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మీకు ఇంకా చెప్పాలంటే రేపటి రోజున విద్యార్థుల పరంగా విదేశాలకు వెళ్ళాలి, అక్కడ స్థిరపడి ఉద్యోగాలలో సంపాదించాలి అని ఎవరైతే చెప్పి ఎదురు చూస్తున్నారో వారికి చాలా అనుకూలంగా రేపటి రోజున ఉంటుంది. అలాగే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి మీరు రేపటి రోజున చాలా ఆనందంగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే మీ ఇంటి గురించి మీకు కొంచెం ఇంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి పేపర్లు అలాగే వాటి గురించి కొంచెం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఇంటి ప్లాంట్లు కొనడం, లేదంటే ఇంటి స్థలాన్ని కొనుగోలు చేయడం కానీ ఇలాంటి కొంచెం తినేటువంటి వ్యక్తులను కొంచెం సంప్రదించేటువంటి వారికి మీకు వివరాలను సేకరిస్తారు. సేకరించి దానికి సంబంధించినటువంటి ఇంటి పత్రాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా కానీ నమ్మకండి. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా తాము జాగ్రత్తలు అయితే తప్పకుండా రేపటి రోజున తీసుకోవాలి. అలాగే ప్రేమికుల పరంగా చూసుకుంటే రేపటి రోజున మీ జీవితం అనుకూలమైన మలుపులు తిరగబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ ప్రేమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు కుటుంబాల నుంచి మీకు మంచి రెస్పాన్స్ అనేది రేపటి రోజున మీకు కనిపిస్తుంది. ఇలా ప్రేమికుల పరంగా అయితే రేపటి రోజున అనుకూలంగా ఉంటుందండి. జీవితం అనేది అనుకున్నటువంటి మలుపు తిరగడం మీకు చాలా ఆశ్చర్యానికి లోనవుతుంది. అలాగే మీరు ఊహించని విధానంగా జరగటం కల్లా కాబట్టి అలా ఆశ్చర్యానికి అయితే గురవుతారు. అలాగే మీరు కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు రేపటి రోజున ఉమ్మడి వ్యాపార సమస్యలైనటువంటి నిర్ణయాలను ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాటి వ్యవహారాలకు కొంచెం దూరంగా ఉండడం అయితే మంచిది. భాగస్వామి మిమ్మల్ని కొంచెం పావుగా వాడుకోవడానికి ప్రయత్నించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు ఆనందంగా ఉంటారు. దీని కారణంగా మీకు వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. అలాగే ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. దీన్ని కాబట్టి అవసరమైనటువంటి వస్తువులు మాత్రమే కొనుగోలు చేయండి. డబ్బులు వృధా చేసుకోకండి. అలాగే మీ అహంకారం గురించి జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోండి. ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు మీరు భోజనాన్ని అస్సలు మానుకోకండి. అలాగే అనవసరంగా మీరు రేపటి రోజున చిన్న చిన్న విషయాలు భావోద్వేగానికి గురి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీకు దూరమైనటువంటి బంధాల దగ్గర కావడం కానీ, లేదంటే ఎవరైనా మీతో మాట్లాడకుండా ఉన్నటువంటి స్నేహితులు కానీ వారు తిరిగి మరలా మీతో మాట్లాడడం కానీ ఇలాంటివి జరగడం అయితే మీ కొంచెం మీరు భావోద్వేగానికి గురి అవుతారండి. అలాగే మీరు కొంచెం కొత్త ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే మీరు మీ అభిప్రాయాలు కూడా వ్యక్తపరచడానికి మీ స్నేహితులు కానీ లేదంటే మీ దూరం వచ్చేటువంటి బంధాన్ని మరలా రిసీవ్ చేసుకున్న తర్వాత వారితో ప్రత్యేకించి ఏదైనా మాట్లాడడానికి కానీ ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. అలాగే వారిని కలుసుకొని వారు ఉండేటువంటి తగినటువంటి కొన్ని జీవిత పట్ల కొన్ని సలహాలు సూచనలు కూడా తీసుకుంటారు. అలాగే వారితో కలిసి చక్కగా టైం అనేది మీరు కొద్దిసేపు గడపబోతున్నారు. అలాగే మీరు అంటే చాలా చాలా మనసును ప్రశాంతంగా అయితే ఆ బంధం తిరిగి మళ్ళా రిసీవ్ చేసుకున్నటువంటి ఆనందం అయితే మీ ఫేస్లో రేపటి రోజు కనిపిస్తుంది. అలాగే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉండడానికి చక్కగా మీరు ఉదయం నిద్రలేచి స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి, అమ్మవారి కుంకుమను, అలా అమ్మవారికి తీపిని నైవేద్యంగా పెట్టడము, ఇలాంటివి అన్నీ చేసుకొని కనకధార సూత్రం తప్పకుండా రేపటి రోజున పారాయణం చేయడం వల్ల మీకు సకల శుభాలు అయితే కలుగుతాయండి. అలాగే మీ ఇష్టదేవత ఆరాధన కూడా ఏదైతే ఇష్టదేవుని యొక్క ఇష్టదైవ నామస్మరణ చేయడం వల్ల, మీ ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీ మనసు అనేది రేపటి రోజున చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా నెరవేర్చడానికి అన్ని అనుకూలంగా రేపటి రోజునైతే సజావుగా ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా ప్రేమికులకు మాత్రమే రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క ప్రేమను వ్యక్తపరచడానికి మీరు వర్గాల మధ్య అంటే ఇరు కుటుంబాల మధ్య కూడా చక్కగా మీకైతే మంచి రెస్పాన్స్ రావడం వల్ల మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారు. జీవితం అనేది చక్కగా ఈజీగా మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పి మీరు కళ్ళ కూడా అనుకోరని చెప్పి చాలా ఆనందిస్తారు. కాబట్టి వృచ్చిక రాశి వారి జాగ్రత్త ఫలితాలు తెలుసుకున్నారు కానీ ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.